ఎట్లా తీసుకో తీసుకోవాలి, ఏం చేయాలి, ఎవరు అట్లా రావాలి, పార్కింగ్ ఎక్కడ ఉంది. బట్ దర్శిలో వైపాలెంలో గొడవ జరిగాయి. ఆ గొడవల్లో ఉంటుంది. ఎంత చెప్పండి? ఒక లక్ష రూపాయలు. నాకు చెప్పండి, పల్లెటూరులో ఉన్న వాళ్ళు కదా. ప్లస్ ఇది అంటే ఏంటి, అందులో డిస్కౌంట్ కానీ అలాంటివి ఏమి ఉండవు. సరా అదే బ్యాక్ సైడ్ ఉన్నారు, లేకపోతే వాళ్ళు షూరిటీ కట్టాల్సి వస్తుంది. అది కూడా ఆప్షన్. అంటే సీజన్ కాలేజ్ పక్కన ఎవరో ఒకరు అబ్బాయి I card తీసుకొని ఉంటారు. అట్లా చేస్తే మాత్రం కుదరదు, ఎందుకంటే మీకు ఒక రెండు కిలోమీటర్లు ముందే ఆపుతారు. ఓకే సరే. సో ఇంకా ఒకటి, మీరు అందరి దగ్గర మొబైల్స్ ఉన్నాయి, టీవీలు చూసుకుంటారు. అనంతపూర్లో, పల్నాడులో ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగాయి, అది అందరికీ తెలుసు. సో నేను అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, మీ సపోర్ట్ ఉంటే, మీరందరూ కలిసి ఉంటే ఈ నాలుగు తేదీలో కౌంటింగ్ అయిపోయిన తర్వాత, రిజల్ట్స్ తర్వాత మీ సహకారంతో చాలా శాంతియుతంగా next one week two week ఏమేమి ఉన్నాయి అది పాల్గొంటుంది. ఎందుకంటే ఏమవుతుంది, లైక్ ఇప్పుడు I think ఇక్కడ కనిగిరిలో ఏం లేవు, మిగతా సబ్ డివిజన్లో నేను చెప్తాను. జిల్లాలో దర్శిలో కానీ వాయిపాలెంలో కానీ ఏం జరిగింది. సో ఇప్పుడు మీ అన్ని ఊర్లో బైండ్ ఓవర్లు చేయించారు లేదా? పోలీసు వాళ్ళు ఎంఆర్ఓ బైండ్ ఓవర్ చేశారా? ఎంఆర్ఓ ముందు వెళ్ళి తీసుకెళ్ళి ఈ ఊరు నుంచి ఒక పది మందిని, ఈ ఇటువైపు నుంచి పది మంది, అటువైపు నుంచి పది మంది. సో ఇప్పటి వరకు ఆ బైండ్ ఓవర్ ఓన్లీ ఉండేది. ఇప్పుడు దర్శిలో వాయిపాలెంలో గొడవలు జరిగాయి. ఆ గొడవల్లో ఎవరెవరు పాల్పడ్డారు బైండ్ ఓవర్ అయిపోయిన తర్వాత అలాంటి దాదాపు యాభై మందిని గుర్తించడం జరిగింది. ఆ యాభై మంది పల్లెటూరు వాళ్ళకి ఇప్పుడు ఒక లక్ష రూపాయలు ఒక లక్ష రూపాయలు గవర్నమెంట్కి చెల్లాల్సి ఉంటుంది. ఎంత చెప్పండి? ఒక లక్ష రూపాయలు. నాకు చెప్పండి, పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఎవరెవరు ఉంటారు, వాళ్ళు లక్ష రూపాయలు కట్టగలరా? అవును కదా? ప్లస్ ఇది అంటే ఏంటి, అందులో డిస్కౌంట్ కానీ అలాంటివి ఉండదు.
ఏదైనా ఉంటే లక్ష రూపాయలు కట్టండి, లేకపోతే షూరిటీ ఎవరు ఇస్తారు కదా. షూరిటీ ఎవరు ఇచ్చారు ఇక్కడ ఆ బాండ్కి? ఎవరు ఇచ్చారా? నేను బ్యాక్ సైడ్ ఉంటాను. లేకపోతే వాళ్ళు షూరిటీ కట్టాల్సి వస్తుంది. షూరిటీ లేకపోతే అక్కడ ఏమేమి ప్రాపర్టీలు ఉంటాయి, పళ్ళు ఉంటాయి, పొలాలు ఉంటాయి, అది కూడా ఆప్షన్ అంటే సీఆర్ చెప్తే నీకు వేలం వేలం వేస్తారు పొలానికి. అది ఏంటి, అది చాలా టైం పడుతుంది, one two four five years నడుస్తుంటుంది ఆ ప్రాసెస్. లేకపోతే జైలుకి పంపిస్తారు. దీని అర్థం ఏంటి, ఇది బయట చేసిన వాళ్ళు మళ్ళీ ఆ నుంచి గొడవలకు వస్తే వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి, వాళ్ళకి వాళ్ళ తరపు నుంచి మాట్లాడే షూరిటీస్ చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అది దర్శిలో వైపాలెంలో అలాంటి ఒక యాభై మంది మీద చర్యలు జరుగుతున్నాయి. కానీ నాకు ఇప్పుడు విశ్వాసం, నమ్మకం ఉంది, మీరు మీ వాళ్ళకి చెప్తే కనిగిరి మాత్రం అలాంటి అస్సలు ఏం జరగదు. దాని తర్వాత ఇప్పుడు మనం అందరూ ఇక్కడ ఉన్నారు. ఊర్లో చిన్న చిన్న ఇష్యూలు ఉంటాయి, చిన్న చిన్న గొడవలు ఉంటాయి, అన్ని ఊర్లో ఉంటాయి. సో మీరు అందరూ పెద్ద మనుషులు, మీ దగ్గర జస్ట్ నేను అడుగుతాను, ఎంతమంది దగ్గర మీ సిఐ గారికి నంబర్లు ఉన్నారు? సిఐ గారి నంబర్ ఎవరెవరి దగ్గర ఉంది? చూడండి చూడండి, సగం మంది కూడా లేరు. ఎస్ఐ గారి నంబర్ ఎంతమంది దగ్గర ఉంది? ఎస్ఐ గారి నంబర్ చాలా ఎక్కువ మంది దగ్గర ఉంది. డిఎస్పి గారి నంబర్ ఎవరి దగ్గర ఉంది? అది ఫ్రంట్ లైన్ లో ఉన్న అలాగే బ్యాక్ సైడ్. సో అర్థం చేసుకోండి, మీ ఇన్స్పెక్టర్ గారు కానీ సబ్ ఇన్స్పెక్టర్ గారు కానీ మీకు అందుబాటులో ఉండే ఉన్న ఆఫీసర్ వాళ్ళకి ఫోన్ నంబర్ మీరు తీసుకోండి. మీకు ఎప్పుడు ఉపయోగపడుతుంది తెలియదు. ఊర్లో చిన్న తగాదాలు జరిగినా, చిన్న గొడవ జరిగినా మీరు పై ఆఫీసర్కి ఫోన్ చేసి చెప్తే మీకు ఖచ్చితంగా వాళ్ళు సీరియస్గా తీసుకొని ఆ ఇష్యూని మానిటర్ చేయగలుగుతారు. సో నేను జస్ట్ ఇప్పుడు చెప్తాను, మీరు నంబర్ చెప్పండి, మీరు నోట్ డౌన్ చేయండి అందరూ.
కనిగిరి నియోజకవర్గం. నా పేరు రామరాజు. Nine one two double one zero two one one eight నా number. Nine one two double one zero two one one eight ఇది నా నంబరు. ఇన్ కేస్ మీకు ఏదైనా కూడా ఎప్పుడు అవసరం పడ్డా కానీ ఆ, మీరు కాల్ చేయొచ్చు. కాల్.
ఎంతమంది దగ్గర వాట్సాప్ ఉంది? వాట్సాప్ అందరి దగ్గర ఉన్నాయా? అవును. ప్రతి పార్టీకి గ్రూప్ ఉన్నాయా లేవా? వాట్సాప్, ఫేస్బుక్ లో ఉన్నాయి. ఎవరు కుర్రాళ్ళు యూట్యూబ్ లో, ఇన్స్టాగ్రామ్ లో వీడియో పెడతారా? ఓకే, బ్యాక్ సైడ్ ఉన్నారు. సో అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కెటింగ్ అనే కొత్త కాన్సెప్ట్ వచ్చింది, బయట ఉందా? ఏదో ఒకటి పిక్చర్ తీసుకొని దానికి వేరే వాళ్ళ ఫోటో అంటించడం, ఏదో ఒకటి వీడియో ఉంటే దానికి వేరే ఆడియో పెట్టుకోవడం, ఐడియా ఉందా లేదా? సో దయచేసి కొన్ని వీడియోలు, కొన్ని ఫోటోలు ప్రజల మధ్యలో ఏదో ఒకటి గొడవ చేయడానికి, జనాన్ని రెచ్చగొట్టడానికి కొంతమంది ఇలా పంపిస్తుంటారు. సో మీరు మీ గ్రూప్ అడ్మిన్ ఎవరో యూత్ ఉన్నారు, వాళ్ళకి తెలియజేయండి, ఇలాంటి రెచ్చగొట్టే కార్యక్రమానికి పాల్పడకుండా. ఆ వీడియో ఉంటే, ఏదైనా ఉంటే వెరిఫై చేయండి. మీరు మీ లోకల్ ఇన్స్పెక్టర్ నుంచి అడగచ్చు, మీరు నెట్లో కూడా చూడొచ్చు, ఇది వచ్చింది, ఇది కరెక్టా కాదా. ఎందుకంటే ఎక్కడో యూపీలో జరిగే ట్రైన్లో జరిగే సంఘటనకి, ఎక్కడో ఏపీలో శ్రీకాకుళం జరిగింది, అలాంటి ఈ మతపరమైన, ఈ కులపరమైన ఏదో ఒకటి రాసి మెసేజ్ పెడుతుంటారు. దయచేసి నా విజ్ఞప్తి ఏంటి, ఇలాంటి ఏదైనా మెసేజ్ వస్తే మీ లోకల్ ఎస్ఐ సిఐకి తెలియచేయండి. లేకపోతే ఏంటి, ఆ గ్రూప్ లో అడ్మిన్ ఎవరు ఉంటారు వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకోవాల్సిన అవసరం. సో అది చాలా జాగ్రత్తగా తీసుకోండి. దాని తర్వాత కౌంటింగ్ రోజు అంటే కలెక్టర్ గారు చెప్పారు, డ్రై డే కూడా నిర్వహిస్తారు, దానికి కూడా ఆర్డర్స్ వస్తాయి. మొత్తం జిల్లాలో ఆ రోజు సెక్షన్ వన్ ట్వంటీ ఫోర్ కింద అన్ని బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని అర్థం ఏంటి ఒకసారి అర్థం చేసుకోండి. రిజల్ట్ డిక్లేర్ అయిన తర్వాత కూడా ఆ రోజు ఈవినింగ్కి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోనే ఉంటుంది. సో ఇప్పుడు కూడా మీరు అందరూ క్యాంపెయినింగ్ చేశారా మీరా? అవునా కాదా? ఇక్కడ అన్ని పార్టీలకి కనిగిరిలో కానీ కొండపల్లిలో కానీ అన్ని చోట్ల ర్యాలీస్ జరిగా లేవా? వెళ్ళలేరు మీరు అందరూ. సో దానికి మీరు ఎవరి పర్మిషన్ తీసుకుని వెళ్ళారు ర్యాలీస్కి? ర్యాలీ చేయాలంటే ఎవరి పర్మిషన్ తీసుకున్నారు? ఆర్ఓ గారికి, అవునా కదా? సో అదే అర్థం చేసుకోండి. రేపు ఎవరైనా గెలిచినా కూడా మళ్ళీ ఏదైనా ర్యాలీ పెట్టుకోవాలంటే, విజయోత్సవం ర్యాలీ అయినా ఏదైనా, దానికి మళ్ళీ ఆర్ఓ గారి పర్మిషన్కి అప్లై చేయండి. అలాంటి అయితే తర్వాత మేము ఆర్ఓ పర్మిషన్ వస్తే స్వయంగానే పోలీసు వాళ్ళు బందోబస్తు ప్రొవైడ్ చేస్తాం. సో ఎటువంటి గొడవ లేకుండా అన్ని సపోర్ట్ చేస్తాం. కానీ ఎంసీసీ కోడ్ ఎప్పటి వరకు ఢిల్లీ నుంచి ఆ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అది చెప్పరు, ఓకే సరే ఈరోజు ఎంసీసీ కోడ్ అయిపోయింది, అప్పటి వరకు అమల్లోనే ఉంటుంది. సో క్యాంపెయినింగ్ లో ఏ రూల్ పొజిషన్ కింద మీరు పనిచేశారో, ర్యాలీ పెట్టుకోవాలంటే, సభలు పెట్టుకోవాలంటే, ఏదైనా పెట్టుకోవాలంటే అదే కూడా రిజల్ట్ తర్వాత అది సేమ్ రూల్ పొజిషన్ ఉంటుంది. ఆర్ఓ పర్మిషన్ సెన్సిటివ్ ఏరియా నుంచి వెళ్ళకూడదు, ఫైర్ క్రాకర్స్ మీద బ్యాన్ ఉంది. తర్వాత ఇప్పుడు కలెక్టర్ గారు కొత్తగా రెండు ఆర్డర్లు ఇచ్చారు. ఈ తపాసులు కాల్ చేయడం మీద బ్యాన్ అని చెప్పారు. ఇప్పుడు అనంతపూర్ ఇన్సిడెంట్ జరిగింది, మీరు అందరూ వీడియో చూసి ఉంటారు. చూసారు లేదా? ఎవరెవరు చూసారో వీడియో? చాలా తక్కువ మంది మీరు చూడాలి కదా. ఇలాంటి తపాసులు కానీ ఏదో ఒకటి కాల్చడం వల్ల వేరే పెద్ద అగ్ని ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంటాయి. తర్వాత లూజ్ సేల్ ఆఫ్ పెట్రోల్ మీద కూడా బ్యాన్ చేయడం జరిగింది. సో అది కూడా అందరికీ చెప్పండి. ఆల్రెడీ మేము కూడా అన్ని పెట్రోల్ బంకులకి కూడా నోటీసులు సేవ్ చేశాము. తర్వాత మీ అందరికీ ఏం విజ్ఞప్తి, బయట ప్రాంతాల నుంచి సి కనిగిరిలో ఇప్పటి వరకు ఒక సిఎస్ పురంలో వెలిగొండలో ఒక రెండు ఇన్సిడెంట్స్ తప్ప మిగతా చోట్ల అంత ప్రశాంతంగా ఉంది. కానీ ఈ ఎగ్జిట్ పోల్స్ రాబోతున్నాయి ఫస్ట్. దాని తర్వాత ఊర్లో బయట నుంచి ఎవరికైనా వస్తే, అల్లరి ముఖాలు కానీ ఎవరైనా గొడవ చేయడానికి వస్తే, కనిగిరి కాదు సపోజ్ కర్నూలు నుంచి ఎవరు వచ్చారు, ఆరెవరు గుంటూరు నుంచి వచ్చారు అనుకోండి, ఒక ముగ్గురు నలుగురు అబ్బాయిలు ఉన్నారు, వాళ్ళు ఎవరికి మాట్లాడట్లేదు, వీళ్ళు తాగి కూడా చేసుకున్నారు, అలాంటి ఏదైనా అయితే వెంటనే తెలియజేయండి. పోలీసుకి తెలియజేస్తే మేము వాళ్ళ మీద చెక్ చేసి చర్యలు తీసుకుంటాం. సో అలా అయితే పెద్ద ప్రమాదం తప్పుతుంది. దాని తర్వాత ఏదైనా ఇష్యూ ఉంటే ప్రకాశం పోలీస్ తరపు నుంచి ఖచ్చితంగా మీ ఆల్ పార్టీస్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఏదైనా ఇష్యూ ఉంటే మేము సహకరిస్తాం. ఏదైనా ఇష్యూ ఉంటే సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఎవరికి మాత్రం చట్టపరమైన ఆయన మీరు సరిగ్గా పనిచేయకపోతే, చట్టం చేతి తీసుకొని ఎవరన్నా కొడితే, అల్లర్లు చేస్తే వాళ్ళ మీద మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం. సో మీరు అర్థం చేసుకోవాలి, ఊర్లో ఏదో ఒకటి చిన్న ఇష్యూ జరిగితే వారు ఎవరు ఏ నలుగురు ఐదుగురు వచ్చి రెచ్చగొడితే ఏదో ఒకటి ఘర్షణ జరిగింది, వెంటనే పోలీస్ వాళ్ళకి తెలియజేయండి. అస్సలు చట్టం మీ చేతికి తీసుకొని వెళ్ళి రాళ్ళు చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం, అలాంటి ఏం చేయటం. మేము ఖచ్చితంగా ఎవ్వరూ ఇలాంటి వైలెన్స్ కానీ ఇలాంటి చట్టపరమైన చర్యలు వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. సో నాకు నమ్మకం ఉంది, మీరు అందరూ సహకారంతో polling day, post poll day ఇప్పటి వరకు ఎట్లా మీరు అందరూ సహకరించి శాంతి భద్రతను కాపాడారు. సో అదే మీ కోఆపరేషన్ మనకి కౌంటింగ్ డే రోజు, కౌంటింగ్ డే తర్వాత కూడా ఇస్తూ ఉంటారు. ఏదైనా చిన్న చిన్న సంఘటన ఉంటే మీరు దయ దయచేసి ఇమీడియట్గా తెలియజేయండి. ఖచ్చితంగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటారు. Thank you.
ఇక్కడ వచ్చిన
ఆల్రెడీ నేను మీ ఆల్ పార్టీస్తో కలెక్టర్ గారితో పాటు జిల్లాలో మీటింగ్ తీసుకోవడం జరిగింది. అందులో కౌంటింగ్ సంబంధించిన చాలా questions answer, I think three three hours ఆ మీటింగ్ నడిచింది. సో అది మీ దగ్గర డైరెక్షన్స్ వచ్చాయి లేవా? మీకు చెప్పాను కదా, మీ పార్టీ వాళ్ళు చెప్పలేదా? చెప్పారు కదా. ఏజెంట్ ఎట్లా తీసుకో తీసుకోవాలి, ఏం చేయాలి, ఎవరు అక్కడ రావాలి, పార్కింగ్ ఎట్లా ఉంది, బండి పాస్లు ఎట్లా వస్తాయి, ఓకే, సో దాన్ని బట్టి ఆల్, ఎందుకంటే ఇంకా ఒక క్యాండిడేట్ కాదు, ఒకే ఒక కాన్స్టిట్యుయెన్సీలో ఇరవై ఇరవై క్యాండిడేట్స్ ఉంటారు ఉన్నారు. సో దాన్ని బట్టి మీరు ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలి. ఎందుకంటే ఇది ఒకటే ఎలక్షన్ కాదు, మీరందరూ పెద్దవాళ్ళు ఇప్పటి వరకు కనీసం పది పదిహేను ఎలక్షన్ చూసి ఉంటారు. ప్లస్ అన్ని ఒక యాభై సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల నుంచి మీరు మీ చుట్టాలు అందరూ ఇదే ఊర్లో చుట్టుపక్కల ఉంటున్నారు. దయచేసి ఏమి గొడవలు పాల్గొంటున్నారు, సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా శాంతియుతంగా వచ్చే కౌంటింగ్ కౌంటింగ్ తర్వాత చేయగలుగుతాం. Thank you.